నేను బ్యాంక్ నుంచి తెచ్చిన డబ్బు ఎవరికి ఇచ్చావు మన శోభమ్మకి ఇచ్చాను శోభా శోభా ఏంటమ్మా బయట ఇచ్చిన డబ్బు తీసుకురామ్మా నగర కొట్టుకు వెళ్ళాలి ఏంటి అలా చూస్తావ్ ఏ నీకు కూడా చెప్పకూడదు ఖర్చులు ఏమైనా ఉన్నాయా ఏంటి నీ ధోరణి చెప్పు ఆ డబ్బు నేనే తీశాను ఓహో వందల్లో అవసరాలు వేలల్లోకి వచ్చాయా పెళ్లికి వచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గు లేదు నోరు పెగిలిందే తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడా చచ్చా మీ మోహన్ చూడడానికి నా అసహ్యం వేస్తుంది పెళ్ళండి అవతలకి ఆగత్తా ఉరుమురిమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం తిడతావు మావయ్య ఆ డబ్బు నాకిచ్చాడు అడ్డమైన వాళ్ళ కలిసిచ్చింది చాలక డబ్బు కూడా దోచి పెడుతున్నారనమాట ఇది దోపిడీ కాదు ముష్టి కాదు న్యాయంగా నాకు రావలసిన డబ్బు ఏమిటో న్యాయంగా నీకు డబ్బు బంగారం లాంటి నా వంద ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి బస్తాలు పడేస్తావా అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో నా అత్తకే తెలుసు అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నా ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు తినేశావు ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావు ఎవరికి తెలుసు నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది పండించి చూపిస్తాను ఈ బోడి పొలం తీసుకుని అవతలిపాడి అన్నమాక అత్త అన్నామంటే పాండు వెరగ కొడతా ఎవరు నీకు అత్త కొత్తగా చెప్పాలా నువ్వే కదా అవునత్త రోజు నువ్వు ఎక్సైజ్ లవి చేస్తావా ఇంత స్లిమ్ గా ఉన్నావు రోజుకు గంట యోగా చేస్తాను అసలు నా గురించి దిగ్గరికి పోడికి నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదరా చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులైతే దండం పెట్టారు ఏమిటి మామయ్య ఇది కర్ణ కూతురి నన్ను అనుమానించిందిరా ఆ డబ్బు ఎవరికి ఇచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య అతను ఏదో మంచి నేను ఇక్కడ వెళ్ళండి వెళ్ళి మీ పని చూసుకోండి నిక్షేపంలాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నా మరి బియ్యపు గింజలు నాటాలి కదా బియ్యపు గింజలు నాటాలా ఎందుకు వరి వృక్షములు వచ్చుటకు బేలా ఏమిటి నీ గోళ నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంటే మన పరువు పోతుంది బాలా మన అంటే నన్ను కలిపేస్తున్నావు ఆత దోశ అప్పుడు వడ ఆ కలుపుకోవటం కాదు బాబు మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నాను సారీ మీ తాత మా తాత ఒకటే కదా అవును మరి మీ నాన్న నాకేమవుతాడు నేను మావా మరి నువ్వేమవుతావు ఎత్తుకు తెస్తే రెండు చక్కలు అవుతాను తప్పుకో ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను మరదలా నాకు చిన్న డౌట్ నా సంగతి నువ్వు చూస్తానడం నా పొలం నువ్వు దున్నుతాననడం ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే మళ్ళీ ఉంది

వాడు మన శత్రు అలే ఐడియా వరైటే చెప్పు ఆ పొలంలో పంపు చెట్టు కదా అయితే ఆ ఆ వాటర్ కట్ ఎట్లు మనం నీళ్ళు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళని అడిగి అప్పు తీసుకుంటాడేమో ఓ మనల్ని కాదని ఈ ఊళ్ళు అతనికి ఎవరైనా నీళ్ళు ఇచ్చేది అమ్మా మరి అతను టౌన్ నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే గౌరవే కాలు కడుక్కోటానికా పొలం తడవడానికా లారీలతో నీళ్లు బైరవా నువ్వు అన్నట్టే చెయ్యి రా లోపలికి రా ఏమిటయ్యా భైరం మీనన్ పొలానికి వచ్చి సర్కస్ చేస్తున్నావు కొన్ని కారు జాలింది అతను ఏం చేస్తున్నాడు మమ్మీ నీకెందుకు అతగాడి గురించి పిచ్చెక్కే బురదలో బియ్యం పారేసుకుంటున్నాడు సిల్లి నే వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ ఆ అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా పాపం కొళ్ళు రాళ్ళు కొడతాను హలో నీరు ఏంటి మీ అమ్మని బలం ఎక్కడుందో చూపిస్తోందా అక్కర్లేదులే నాకు తెలుసు ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే అలాగే ఇప్పుడు నువ్వు చేసిన అది కూడా నాటుచున్నాను ఇది ఏమి బియ్యము నాటిన వృక్షము వచ్చిన ఓ రాదవా మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా వచ్చిన మమ్మీ అదేదో బాగుంది మమ్మీ మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించువా నిన్నోరు కుట్టేస్తా కుట్టేస్తా పెళ్లి కలిసి పిల్లిని సంకరణ పెట్టుకున్నట్టు అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు నువ్వు నోరు మూసుకుని విషయం చెప్పు వెంకటేశ్వర్ని ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చి వెళ్ళ వాటర్ కట్ వాటర్ కట్ చేస్తారా అలాగే అలాగే శోభ మరదల పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది నీరు మరదల పొలం రైట్ సైడ్ లో ఉంది సరిగ్గా ఉంది నీళ్ళు వెళ్ళాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది దాన్ని తడిపి నాది తడపకపోతే దీని తిండిపోతుంది వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్ లో ఉన్న నాది ముందు తడపాలి మమ్మీ కూడా చోపుస్తే అది అసలు అసలు పడవనే కదా ఏడు పంతా వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలిన ఒకటే వదలిపోయినా ఒకటే పదండి ఇది అసలే ఇది ఏమిటి పిల్ల నువ్వు కొట్టిన రాయి ఈ చగ్గుకి తగిలింది కాబట్టి సరిపోయింది కానీ అదే వరి నువ్వు తగిలితే ఏమయ్యేది పరివృక్షమా ఈ బియ్యపు గింజలు నాటిన వరి వరివృక్షములు వచ్చును కదా వచ్చును వచ్చును ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మాడట వెనుకడికి నీలాంటి ఒక బెర్రోడు మరి అలా పుడతారబ్బా ఇదిగో మొన్న ఏం చెప్పాను నీకు ఇలాంటి కొక్కిరే పనులు చేసి మన పరువు తీయద్దన్నా నిన్ను నన్ను ఏం చేస్తామేంటి చెప్పు చెప్పు పేపర్ చూస్తే అన్ని చావులే టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఈ బాబోయ్ ఎవడో పోయి ఉంటాడు మన ఎవడు లేడే బాబు నాకు ఇంగ్లీష్ సర్కార్ చదివి పెడతా నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి సంతకం పెట్టండి అమ్మ శోభా అమ్మ శోభా టెలిగ్రామ్ అమ్మ శోభా ఎవరో పోయారమ్మా నాకు ఇంగ్లీష్ రాదు కదా కార్ చదివి పెట్టామా ఎవరు పోయారమ్మా కంగ్రాచులేషన్ యు బీన్ అవార్డెడ్ సిఆర్ఐడిస్ అవార్డ్ యాజ్ ద బెస్ట్ స్టూడెంట్ ఇన్ అగ్రికల్చర్ రిసర్చ్ అదే ఎవరు పోయారని

చదవండి ఇంకా బాగా కాల్సింది ఇదేంటి గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ఉంది నాకు కాదు అడ్రస్ మారు ముసలాయి నాకు అంత చెప్పాడు ఏం బాబు మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నుతారా బియ్యం వేసి వరి వృక్షములు పండిస్తారా నాకు తెలియదులే అడుగుతున్నాను చెప్పండి ఆ ముసలి మనకి చూడండి నారాయణమూర్తి గారు మీరు నాకు బాకీ ఉన్న సంగతి జ్ఞాపకం ఉందా ఉన్నాను కదమ్మా మీరెంత మెల్లమెల్లగా కట్టినా మీరు మా అని ఇంతకాలం ఊరుకున్నాను ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అని తెలుసుకుని నాకు రావాల్సిన డబ్బు వడ్డీతో సహా వెంటనే కట్టండి ఉన్న బలంగా అడిగితే నేనెక్కడ కట్టగలను నా వల్ల కాదు

ఎనభై వేలు లక్ష లక్ష పదివేలు లక్ష యాభై వేలు లచ్చో యాభై వేలు రెండవ సార్ లచ్చో యాభై వేలు మూడో సార్ ఆమె చేయించో ఇప్పటికైనా అర్థమైందా ఈ శేషారత్నం పవర్ ఏవిటో ఆ డబ్బు కట్టేసి సామాన్లన్నీ తీసి బయటపడేసి ఇల్లు స్వాధీనం చేసుకుంటేరి పదా ఇవాళ నుంచి కాబట్టి బిల్లు కట్టే చాప భోజనం అలవాక రాజకుమారా స్వాగతం సుస్వాగతం అబ్బా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో నువ్వు గనక ఈ చిన్న పిల్ల నీకు ఈ పెద్ద పిల్ల నాకు అలాగే నా హలా అవును కదా అక్కడా మోహనాకారా ఏ రమ్ము చెప్పు మానసరా ఇటు రమ్ము ఏమి పిక్కడా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు మీరు మాకు నచ్చారు మన కాబోయే పురుషులు ఎంత ఉల్లాసంగా ఉన్నారో మీ పేసులే ఎంత అందంగా ఉంటే మీ బాడీ ఇంకెంత అందంగా ఉంటుందా కళా కళా ఒక్కసారి చూపించవాదు సుందర కుమారులారా మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి అప్పుడు సర్వము మోక్షమగును అమ్మే శేషమ్మాన పాము వెళ్ళే అంటే పాము భైరవ అంటే కుక్క అసలు విషయం చెప్పాడు అదే మీరు పాము మారి పగబడితే ఇల్లే లేచిపోయినది మనతో పెట్టుకుంటే అడ్రస్లే లేచిపోతాయి అతమో అడ్రస్ బాగాలేదు కొద్దిగా మారింది అది అద్దుల్లు ఇప్పుడు సంతులు ఇది నీ చల్లదే లేకపోతే పదిహేను వేలు కూడా చేయను గొంపకి రెచ్చిపోయి లక్ష యాభై వేలు ముఠం చెప్తావా ఆ డబ్బుతోనే ఇల్లుకొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను కుక్క అంతే మరి మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి పోతే పోయింది కానీ అత్తమ్మా ఆ వేల పాటలో నిన్ను చూస్తే ఆ పాట మానే నీతో టుబిట్లు పాడాలనిపించింది అయినా కోతకొచ్చిన నిన్ను కాదని ఏంటి పక్క జాతి ధనియాల జాతి చెప్పుతో రాస్తే గాని లొంగం ఎక్కువగా ఊగు మాకు చెట్టుకొమ్మ విరుగుద్ది ఏమిటి పసిపిల్లాడు కదా బాగా ఊగు అంటున్నాను మీలో ఎవరికి విషయం అతని సంగతి మనకెందుకే అతనే వాక్కుని వాక్కుని పోతాడు పోడు పంపిస్తా ఏం చేస్తావే దాటి పెట్టుకుంటావా లేపకుపోతా నీకెందుకు అవ నేను తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా నీ మొహం సరే దిల్లుంటే పన్నెమే చూద్దాం ఏం పందు నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని రేప్ చేయకూడదు పొద్దున్ను లేస్తే నీ నోటముట బూతులు తప్ప వేరే రావా కుర్రాళ్ళం కదా ఎందుకు మగపల్లిలో భయపడుతున్నావు సరే మరి నువ్వు మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా నువ్వు తెలిస్తే కుప్పే నేనా నా పేరు వెంకటేశ్వరరావు కాదు కాదు నువ్వు చదివే పుస్తకం ఓ ఇదా ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం యోగాసనాలంటే అంటే ఆరోగ్య సూత్రాలు అయితే నాకు నేర్పవా గొడదుకిరా చదువుకున్న వాడి కంటే మేలని ఎవరన్నా ఇంట్లో యోగాసనాలు వేస్తారా నేచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు అచ్చరే నేను కార్ ఆ కార్నర్లో లో వెయిట్ చేస్తుంటాను తొందరగా వచ్చేస్తావా నేచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా ఏమిటి నీరజ వెతుకుతున్నావు అదే లేదు ఇక్కడ ఏదో జారిపోయింది అదే వెతుకుతున్నాను అదే నా దగ్గర ఉందిలే ఇలా రా ఏమిటది ప్రేమ పులుసు అదే ప్రేమ పత్రాలన్నీ తీసి ఏసి రుబ్బితే ఇలా తయారవుతుంది ఎందుకు నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు మగ రాయుడులా నిలబడు ఎందుకు నీ గుండెలో నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలియాలిగా మధ్యలో ఆడటం ఎందుకు భయపడతావు అదేం లేదులే కాని కాని పోదు కింద హ్ ఐదే కెంద్ర దిప్పు frak వాట్ నన్సెన్స్ ఆర్ యు టాకింగ్ అక్కడే ఉంది విషయం కొందరికి మెదడు మోకాల్లో ఉంటుందిగా నీకు కూడా అక్కడే ఉందేమోనని అక్కలేదు ఇక్కడే ఉంది ఆ ఏం చేస్తాను వస్తాను ఏ ఆగో నా బురదలో పడి దొర్లు వెళ్ళు ఏం చేస్తున్నావు అక్కడ ఈ బట్టలు అతని చేతిలోనే ఏంటి అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ ఏ పిచ్చ పిచ్చగా ఉందా ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా నీలాంటి చిల్లర పుత్రులు దగ్గర లేవు శేషమ్మా ఈ బట్టలు దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతురుని అడుగు అంటున్నది నేను చెప్తాను గాలికి ఎగిరి ఇంటి మీద పడితే ముద్దులు మరదడవే కదా అని దులి పారేశాను మరదా చీకటి పడగానే రా ఇచ్చేస్తాను ఏడు సేవలే దానం ఇచ్చామనుకుంటాము నువ్వే ఉంచుకో ఏ నీరు లోపలికి రే అక్కడికి వెళ్ళావా కాళ్ళు పడతాను ఎంతైనా మంది మంది ఒకేజ్ గ్రూప్ కదా నీకెదనైతే నాకు అయినట్టే కదా ఇదిగో రాత్రికి పొడి నన్ను తలుచుకుంటూ పడుకో పొద్దుటే అయివేందో చెప్పు